హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ వచ్చాయి. అదేంటి అంటే చాలా నెలల నుండి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతుల ఖాతాలలో ప్రభుత్వం సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. మరి ఈ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్ని ఎకరాల వాళ్ళకు ఇవ్వబోతున్నారు, ఎప్పుడు ఇవ్వబోతున్నారు, అసలు ఇప్పటి వరకు రాని వాళ్ళకి ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే అర్హత కలిగి కూడా రైతు భరోసా ఖాతాలో జమ కాని వాళ్ళు ఏం చేయాలి, వీటన్ని అంశాలకు సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడే వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. అప్డేట్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ దీన్ని ఆరు వేల రూపాయలతో ఏడాదికి పన్నెండు వేల రూపాయలుగా చేసి ఇప్పటివరకు మూడు ఎకరాల వాళ్ళ వరకు జమ చేసింది. దీనికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు తాజాగా మండలిలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ రైతు భరోసాపై ఈ వివరణ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే రెండు లక్షల రైతు రుణమాఫీ rythu Bharosa పథకాలపై తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు శాసన మండలిలో కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించి రెండు ఇరవై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినట్లుగా, అలాగే రైతు భరోసా పంట పెట్టుబడి సాయాన్ని పన్నెండు వేల రూపాయలుగా పెంచటమే కాకుండా ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలను చెల్లింపు చేసినట్లుగా వారు తెలియజేయడం జరిగింది. మిగిలిన రైతులకి కూడా రైతు భరోసా పంట పెట్టుబడి సాయాన్ని అందజేస్తున్నాం అని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి వరకు ఉన్న ప్రకటన ఏంటి అంటే మూడు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు దాదాపుగా మూడు విడతలలో జమ చేసినట్లుగా అప్డేట్ ఉంది. అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలను దాదాపుగా యాభై రెండు లక్షల రైతుల ఖాతాలలో జమ చేసినట్టుగా ప్రకటన ఉంది. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనం కొన్ని స్టేట్మెంట్స్ కూడా చూసుకున్నాం. నాలుగు ఎకరాల రైతులకి కూడా భరోసా నిధులు జమ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, దిశ అనే దినపత్రికలో వారంలో వారం అంటే వారంలో నాలుగో విడత నిధులు విడుదల చేస్తామని, అవి నాలుగు ఎకరాల అన్నదాతలకు అని చెప్పేసి దాదాపుగా నాలుగు ఎకరాల అన్నదాతలు తొమ్మిది లక్షల మంది ఉన్నారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వీళ్ళకి సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలను ప్రభుత్వం బదిలీ చేయనుందనే స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈ నిధులే దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. నాలుగు ఎకరాలు ఉన్న రైతులు మీ ఖాతాలలో జమ అయి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. సో మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూడండి, ఎంతమందికి ఏ మొత్తంలో జమ అయ్యాయనేది తెలియడానికి ఆస్కారాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఇంకొక అప్డేట్ చూసుకోవచ్చు. మార్చి నెలాఖరులోగా ఐదు ఎకరాలకు కూడా రైతు భరోసాని జమ చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మనకున్న లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ మార్చి నెలకి గాను ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. ఇందులో వెయ్యి కోట్ల రూపాయలు మూడు నుండి నాలుగు ఎకరాలకు సంబంధించి, అలాగే నాలుగు నుండి ఐదు ఎకరాలకు సంబంధించి మరొక వెయ్యి కోట్ల రూపాయలు, ఇలా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం యాభై శాతం మంది రైతులకి, అంటే దాదాపుగా దాదాపుగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎకరాలకి ఇచ్చారు కదా, నాలుగు ఐదు ఆరు ఈ మూడు ఎకరాల వాళ్ళకి సంబంధించి ఇచ్చి ఆ పూర్తి స్థాయిలో రైతు భరోసా పథకాన్ని పూర్తి చేయాలనే భావనలో ఉన్నట్టుగా తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అనంతరం ఇక్కడ భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఒక స్టేట్మెంట్ని చేయడం జరిగింది. అదేంటి అంటే మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా జమ పూర్తి చేస్తామని. సో తెలంగాణ రాష్ట్రంలో భరోసాకి సంబంధించి ప్రభుత్వం మార్చి చివరిలోగా పూర్తి చేయాలనే భావంతో ఉందనేది అయితే ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.